కొన్ని వేల సంవత్సరాల క్రితం భూమిపైన నీరు లేక తీవ్రమైన కరువుతో బాధపడుతోంది. గ్రామాలు ఎండిపోవటం, ప్రజలు నీటి కొరతతో కష్టాలు పడటం చూసి ఋషులు దేవతలతో కలిసి పరమేశ్వరుణ్ణి ఆశ్రయించారు. దేవతలు శివుడి ముందు నిలబడి, ప్రభూ, గంగాదేవిని భూమిపైకి పంపితేనే ప్రజలు రక్షించబడతారు. కాని ఆమె ఉగ్ర ప్రవాహాన్ని ఎవరు అడ్డుకుంటారు అని వినయంతో ప్రార్థించారు. శివుడు సున్నితంగా చిరునవ్వు నవ్వి, గంగా ప్రవాహాన్ని నేను నా జటాలో నిలుపుతాను అని భరోసా ఇచ్చాడు. ఆకాశం చీల్చుకుంటూ గంగదేవి ప్రబలమైన ప్రవాహంతో కిందికి దిగింది. కాని శివుడి జటలోకి ప్రవేశించగానే ఆమె ప్రశాంతమైంది. తర్వాత శివుడు తన జటాను విప్పి గంగను సున్నితంగా భూమిపైకి విడిచాడు. అప్పుడు భూమి పచ్చగా మారింది. ప్రజలు ఆనందంతో నిండిపోయారు. మనసు పవిత్రంగా ఉంటే శివుడు ఎప్పుడూ మనకు రక్షకుడే. శివుడు ఎప్పుడూ దయతో ఉంటాడు. ఆయనను నిజమైన మనసుతో పిలిస్తే ఎల్లప్పుడూ రక్షిస్తాడు.